ఈ దినము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనం మనం చదివినట్లయితే ఆయన అంటున్నాడు, నిన్ను విడిపించుటకును నిన్ను రక్షించుటకును నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. నిన్ను విడిపించుటకును నిన్ను రక్షించుటకును నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు మనతో చెప్తున్న ఈ మాట, ఆయన మనల్ని విడిపిస్తాడట, ఆయన మనల్ని రక్షిస్తాడంట, ఆయన మనకి తోడై ఉంటాను అని ప్రభు చెప్తున్నాడు. అయితే ఏ విషయాల్లో దేవుడు మనం విడిపిస్తాడు అంటే, ఈరోజు నీకు తెలుసు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు. అందుకనే బైబిల్ ఒక మాట ఉంది, దావీదు భక్తుడు అంటాడు, ఆపదల కాలంలో ఆపదల నుండి ఆయన నన్ను విడిపిస్తాడు అంటాడు. ఆపదలు మన చుట్టుపక్కల అనేకమైన ఆపదలు ఆవరించి ఉన్నాయి. ఈ ఆపదల్లో మనం ఆవరైపోకుండా, అణగారిపోకుండా ఆపదల్లో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడంటున్నాడు. రెండోది అని అంటున్నాడు, దుష్టుల చేతుల నుండి నేను మిమ్మల్ని విడిపిస్తాను అంటున్నాడు ఆయన. దుష్టుల చేతుల నుండి, అదే కింద మనం చూసినట్లయితే 21వ వచనం, 15 అధ్యాయం 21వ వచనంలో దుష్టుల చేతుల నుంచి మనం విడిపిస్తానన్నాడు. మన చుట్టూ కూడా దుష్టులే. ఇంట్లో చూసిన దుష్టులు ఉన్నారు, బయట చూసిన దుష్టులు ఉన్నారు. ఈ దుష్టుల చేతుల నుంచి దేవుడు మనం విడిపిస్తాను అంటున్నాడు ఆయన. ఈ విధంగా దేవుడి సన్నిధిలో మనం ఈరోజు ఈ భయంకరమైన పరిస్థితుల నుండి మనం విడిపించడానికి మన దేవుడు కలిగిన దేవుడు మనకి ఆ తోడై ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దుష్టుల చేతుల నుంచి ఆ దేవుడు మనల్ని విడిపిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మూడు విషయాలు. ఒకటి, ఆపదల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఆయన దుష్టుల చేతుల నుంచి మనల్ని విడిపిస్తాడు. ఈరోజు బలాత్కారుల చేతుల నుంచి ఆయన మనం విడిపిస్తాడు. ఈరోజు నువ్వు కలిగి ఉన్న ప్రతి పరిస్థితుల నుంచి కూడా ఆ దేవుడు నిన్ను విడిపిస్తాడు. అయితే మనం ఏం చేయాలో తెలుసా? ఆయన ఈ భక్తులకు మాట చెప్తున్నారు, మీరు నా తట్టు తిరిగిన ఎడల అంటున్నాడు ఆయన. 19వ వచనం చూడండి, 15 అధ్యాయం 19వ వచనంలో ఏమన్నాడంటే, మీరు నా తట్టు తిరిగిన ఎడల, దేవుని తట్టు మనం తిరగాలి. ఈ రోజున మనుషుల తట్టు మనం తిరిగితే, ఒకవేళ మనం వాళ్ళు చేస్తారని వాళ్ళ చుట్టూ మనం తిరిగితే మనకి సహాయం లభించదు. మనం దేవుని తట్టు మనం తిరగాలి. దేవుని తట్టు మనం తిరిగితే అప్పుడు దేవుడు మన పక్షముగా ఉండి ఆయన మనం కలిగి ఉన్న ఈ పరిస్థితులన్నింటిలోంచి దేవుడు మనం విడిపిస్తాడు అని సెలవిస్తూ ఉన్నాడు. రెండోదిగా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. దేవుడి సన్నిధిలో హెచ్చుగా మనం ప్రార్థన చేయాలి. అప్పుడు మన ప్రార్థన దేవుడు ఆలకించి మనకి దేవుడు మనల్ని రక్షిస్తాడు. ఖచ్చితంగా ఈ పరిస్థితులన్నింటిలో కూడా విడిపిస్తాడని సెలవిస్తున్నాడు దేవుడు. ఈ విషయాన్ని మీకు ఒక విషయాన్ని చెప్పి నేను ప్రార్థన చేస్తాను. ఒక రాజ్యము, అది యూదా రాజ్యం. ఆ రాజ్యాన్ని హిజ్కియా అనే ఒక రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆ పరిపాలన చేస్తున్న సమయంలో యూదా రాజ్యం అనేది చిన్న రాజ్యం. ఆ రాజ్యానికి రాజు హిజ్కియా. ఈ హిజ్కియా పరిపాలన చేస్తున్న సమయంలో అస్సూరు రాజు అనే ఒక పెద్ద రాజు ఉన్నాడు. అస్సూరు రాజు. ఈ అస్సూరు రాజు అనే ఆ రాజు వచ్చి, ఆ రాజు ఈ చిన్న రాజ్యమైన యూదా రాజ్యం మీదకి యుద్ధం ప్రకటించాడు. యుద్ధం ప్రకటించాడు. యుద్ధం ప్రకటించినప్పుడు ఏమైందంటే, హిజ్కియా రాజు కాకమున్నప్పుడు ఒక రాజు ఉన్నాడు. ఇజ్రాయెల్ రాజుల్ని తీసుకెళ్ళి వాళ్ళని బంధించాడు అష్షూరు రాజు. అయితే హిజ్కియా రాజుకి జల్మానా అంటే కొంత డబ్బు కట్టమని అస్సూరు రాజు చెప్పాడు. అప్పుడు అస్సూరు రాజు ఇక హిజ్కియా రాజు ఏం చేశాడంటే కొంత జరిమానా కట్టాడు. కట్టకమన్నప్పుడు కట్టాడు ఈ రాజు. అయినప్పటికీ కూడా అస్సూరు రాజు ఈ రాజ్యం మీదకి యుద్ధానికి ప్రకటించాడు. నేను మీ మీదకి వస్తున్నాను, మీ రాజ్యాన్ని పట్టుకుంటాను అని అస్సూరు రాజు మరి ఒక ఉత్తరం రాసి పంపించాడు, మీ మీదకి యుద్ధానికి వస్తున్నానని. అస్సూరు రాజు చాలా పెద్ద దేశం. అస్సూరులో చాలా పెద్ద దేశం, కొన్ని వేల మంది సైన్యము కలిగిన దేశం, వేల గుర్రాలు, రథాలు, ఆయుధాలు, ఎక్కువ బలమైనటువంటి దేశం, బలమైనటువంటి రాజు. ఈ చిన్న రాజ్యమైనటువంటి యూదారాజ్యం మీదకి, హిజ్కియా మీదకి వస్తానని తెలిసినప్పుడు హిజ్కియా ఈ ప్రజలందరూ కూడా భయపడిపోతున్నారు.
అయ్యో పెద్ద రాజు వస్తున్నాడు, మన పని అయిపోయినట్టే అని భయపడిపోతున్నారు. ఏం చేశాడంటే 19వ అధ్యాయం మొదటి వచనంలో, రెండవ రాజుల గ్రంథం 19వ అధ్యాయం మొదటి వచనంలో ఏం చేశాడంటే, ఈ రాజు హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనె పట్ట కట్టుకుని యెహోవా మందిరమునకు పోయెను. దేవుని స్తోత్రం. ఈ రాజు ఏం చేశాడంటే, మనం ఏం చేయలేమిక అని బట్టలు చింపుకున్నాడంట. అయ్యో ప్రభా, ఇంత పెద్ద రాజు వస్తున్నాడు, సైన్యముతో వస్తున్నాడు అని హిజ్కియా భయపడిపోయి ఏడుస్తూ ఎక్కడికి వెళ్ళాడు తెలుసా అండి? యెహోవా మందిరంలోకి వెళ్ళాడు. ఈ రోజున మనం కూడా మన ఇంట్లో మనల్ని కూడా చిన్న చూపు చూస్తారు. డబ్బున్నవాడు రాజ్యం వెళ్తూ ఉంటాడు, బలమున్నవాడు బలగం ఉన్నవాడు చూసండి అనువైన వాడి మీదకి వచ్చి వాడిని ఎప్పుడు కూడా సూటిపోట్ల మాటలు అంటూ ఉంటారు. నీ బ్రతుకెంత, నీవెంత అని అంటూ ఉంటారు. ఈ రోజున ఎవరైతే కొంచెం తక్కువగా ఉన్నాడో వాడి మీదకే వస్తారు, కానీ బలవంతుడు బలవంతుడి మీదకి వెళ్ళడు. ఇక్కడ జరిగింది ఏంటంటే, యూదా రాజ్యం చిన్న రాజ్యం, అస్సూరు రాజ్యం పెద్ద రాజ్యం, బహుమంది సైన్యము కలిగిన వారు. హిజ్కియాకి 10,000 మంది సైన్యం ఉంటే అస్సూరు రాజుకి 1,00,000 మంది సైన్యం ఉన్నారు. 10 లక్షల మంది సైన్యం కలిగిన వాడు అస్సూరు రాజు. అలాంటి వాడు వస్తున్నప్పుడు హిజ్కియా ప్రజలందరితో చెప్పాడు, మనందరము ప్రార్థన చేద్దాం, ఇక మన దేవుడి తప్ప మరొక మార్గం లేదు అని. ఆ ఆపద నుండి దేవుడే తప్పించాలి, ఈ అస్సూరు రాజు చేతుల నుంచి మనం దేవుడే విడిపించాలని తన ప్రజలందరికీ చెప్పి ఆ గోనె కట్ట కట్టుకుని వాళ్ళు ఏం చేశారు, 4వ వచనంలో వారు ప్రజలతో అన్నాడు, నువ్వు హెచ్చుగా ప్రార్థన చేయము. దేవుని స్తోత్రం. దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మీరు హెచ్చుగా ప్రార్థన చేయండి, ఇప్పుడు చేసిన ప్రార్థన కంటే ఇంకెక్కువగా ప్రార్థన చేయండి అని ప్రజలందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. వింటారండి? హిజ్కియా రాజు అయినప్పటికీ కూడా ఆయన కాళ్ళు పట్టుకోకుండా వెళ్ళి దేవుడు ఆశ్రయించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రజలందరితో చెప్పాడు ప్రార్థన చేద్దామని. హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. రెండోది, మనందరూ యెహోవా మందిరంలోకి వెళ్దాం, మనందరం దేవుని తట్టు తిరుగుదాం, వాడి మాటలు వినొద్దు, అస్సూరు తట్టు తిరగొద్దు, మనం దేవుడి తట్టు తిరుగుదామని తన ప్రజలందరినీ కూడా దేవుడి తట్టు తిప్పాడు. రెండోది, హిజ్కియా ప్రజలందరినీ కూడా భయపడకండి, మన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. అక్కడ ఒక మాట అన్నాడు చూడండి, 4వ వచనం, జీవము కలిగిన దేవుని దూషించుటకై అస్సూరు రాజైన తన యజమాను చేత పంపడిన రబ్షాకే పలికిన మాటలన్నీ నీ దేవుడైన యెహోవా ఒకవేళ ఆలకించి నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్నది కాబట్టి మనను విడిపిస్తాడు అని మన దేవునికి ప్రార్థన చేద్దాం అన్నాడు. మన దేవుడు ప్రార్థన చేద్దాం అని అందరూ కూడా ప్రార్థనకి వాళ్ళందరూ కూడా మందిరంతో తిరిగారు. ఇందాక చెప్పాడు కదా, మన దేవుని తట్టు తిరగాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఎంత బలమైనటువంటి శోధన నీ మీదకి వచ్చినా, ఎలాంటి బలాత్కారము నీ మీద బలాత్కారము జరుగుతున్నా, శత్రువులు నీ మీదకు వస్తున్నా, ఇలాంటి ఆపదల నుండి దుష్టుల చేతుల నుంచి నిన్ను విడిపించగలిగేది, రక్షించగలిగేది దేవుడే అని ఈరోజు హిజ్కియా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు అస్సూరు రాజు ఏమన్నాడంటే ఒక మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసండి? అస్సూరు రాజు అలా ప్రార్థన చేస్తున్నప్పుడు అస్సూరు రాజు ఒక మాట అన్నాడు, ఇదిగో మీరు హిజ్కియా మాటని మోసపోకండి. ఏమన్నాడండి? మీరు హిజ్కియా మాటని మోసపోకండి, హిజ్కియా మాటని మోసపోకండి, ఎందుకంటే మీ దేవుడు నా చేతుల నుంచి మిమ్మల్ని విడిపించలేడు. 18వ అధ్యాయం 29వ వచనం చూడండి. 29వ వచనం అంటాడు, హిజ్కియా చేత మోసపోకండి, నా చేతుల నుంచి మిమ్మల్ని విడిపించుటకు శక్తి వానికి చాలదు. యెహోవాను బట్టి మిమ్మల్ని నమ్మించి యెహోవాను మనల్ని విడిపించునని ఈ పట్టణము అస్సూరు రాజు చేతిలో చిక్కకపోవునని హిజ్కియా చెప్పుచున్నాడే. హిజ్కియా చెప్పిన మాట అంగీకరించవద్దు. అస్సూరు రాజు సెలవిచ్చినదేమనగా, నాతో సంధి చేసుకున్న యొద్దకు మీరు బయటకు వచ్చేడలా మీలో ప్రతి మనిషి తన ద్రాక్ష చెట్టు ఫలమును అనుభవిస్తాడు, లేకపోతే నేను మిమ్మల్ని చంపేస్తాను అని ఈయన చెప్తున్నాడు. హిజ్కియా మాటలు వినవద్దు. మీ దేవుడు నా చేతుల నుంచి విడిపించలేడు, నా చేతుల నుంచి ఎవరిని విడిపించలేడు అని హిజ్కియా రాజు దేవుణ్ణి దూషిస్తున్నాడు, దేవుణ్ణి కించపరిచి మాట్లాడుతున్నాడు, దేవుణ్ణి దూషిస్తున్నాడు, హిజ్కియా రాజును దూషిస్తున్నాడు, ప్రజలందరినీ కూడా భయపెడుతున్నాడు. మీరు నా దగ్గర రండి, నా కాళ్ళు పట్టుకోండి, నాతో సంధి చేసుకోండి, మీరు మీ పంటలు అనుభవిస్తారు, ద్రాక్ష తోటలు మీరు అనుభవిస్తారు, లేదా మిమ్మల్ని అందరినీ కూడా అస్సూరు రాజు చేతుల నుంచి. 33వ వచనం చూడండి, హిజ్కియా మీకు బోధించు మాటలు వినవద్దు. ఆయా జనముల దేవతలు ఏదైనా తన దేశమును అస్సూరు రాజు చేతుల నుంచి విడిపించినా అని అంటున్నాడు. నేను చాలా దేశాలు జయించి వచ్చాను, కానీ వారి దేవతలు కానీ వారి దేవుళ్ళు కానీ విడిపించాడు నా చేతుల నుంచి. అలాంటిది మీ దేవుడు ఎలా విడిపిస్తాడు? కాబట్టి హిజ్కియా మాటలు వినకండి, నా దగ్గర రమ్మని చెప్పు అని ఉత్తరం పంపించాడు. ఎవరండి? హిజ్కియా అస్సూరు రాజు. ఎంత గర్వంతో మాట్లాడు చూసారండి. ఒకటి అంటున్నాడు, హిజ్కియా రాజు మాటలు వినకండి, మనం ప్రార్థన చేద్దాం, దేవుడు మనం విడిపిస్తాడని మిమ్మల్ని మోసం చేస్తున్నాడు అంటున్నాడు. ఏమండి? దేవుడు మనల్ని విడిపించేవాడు. చాలామంది అంటారు, నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను విడిపిస్తాడు దేవుడు అంటే ఎప్పుడు విడిపిస్తాడు అంటారు, చాలా ఎటకారంగా మాట్లాడతారు. కానీ దేవుడికి సమస్తమున సాధ్యమే.
హిజ్కియా చేత రెండోది ఏంటంటే, నా చేతుల నుంచి ఏ దేశం కూడా తప్పించుకోలేకపోయింది. ప్రతి దేశం మీద యుద్ధానికి వెళ్ళి నేను జయించాను. అలాంటిది మీది చిన్న దేశం, మిమ్మల్ని మీ దేవుడు నా చేతుల నుంచి విడిపించలేడు. ఆయా దేశాల్లో ఉన్న దేవతలు కూడా నా చేతుల నుంచి వాళ్ళ దేశాలను కాపాడలేకపోయినాయి. అలాంటిది మీ దేవుడు కూడా నా చేతుల నుంచి మిమ్మల్ని విడిపించలేడు, కాపాడలేడు అని ఈ అస్సూరు రాజు అనేవాడు ప్రగల్భాలు పలుకుతున్నాడు. వీళ్ళని దూషిస్తున్నాడు, దేవుని దూషిస్తున్నాడు. జ్ఞాపకం చేసుకోండి, మనల్ని కూడా ఇంట్లో దేవుని బట్టి దూషిస్తారు, దేవుని బట్టి మనల్ని హింసిస్తారు, దేవుని బట్టి మనలను సూటిపోటి మాటలు అంటారు. ఆ దేవుడు నీకు ఉద్యోగం ఇస్తాడులే, ఆ దేవుడు నిన్ను అప్పుల నుంచి విడిపిస్తాడులే, ఆ దేవుడు నిన్ను అనారోగ్యం నుంచి స్వస్థపరుస్తాడులే, ఆ దేవుడే నీకు దేవుడి ఈ పరిస్థితుల నుంచి బయటికి తీసుకొస్తాడులే అని హేళనగా మాట్లాడతారు, వ్యంగ్యంగా మాట్లాడతారు. కానీ వారికి దేవుని శక్తి తెలీదు. హిజ్కియాకి దేవుని శక్తి తెలుసు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆ దేవుడితో గురించి అస్సూరు రాజు తన బలాన్ని బట్టి, బలగాన్ని బట్టి, తనకున్న సైన్యాన్ని బట్టి ఇక చిన్న రాజ్యమాన్ని సులకనగా మాట్లాడుతూ ఈయన వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. అస్సూరు రాజు మాట్లాడి ఉత్తరం పంపిస్తే ఆ ఉత్తరం పట్టుకుని హిజ్కియా ఏం చేశాడు తెలుసా అండి? దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రజలందరినీ దేవుడి తట్టు తిప్పాడు. దేవుని స్తోత్రం. దేవుడు చేసింది ఏంటో తెలుసా? జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఒక మాట అన్నాడండి. ఏమన్నాడు తెలుసా అండి? అద్భుతమైన మాట అన్నాడు. జాగ్రత్త వినండి. ప్రభు ఒక మాట అన్నాడు. ఇదిగో హిజ్కియా ఒక మాట చెప్తున్నాడు చూడండి. 32వ వచనం, 19వ అధ్యాయం 32వ వచనం అంటాడు, కాబట్టి అస్సూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా అతడు ఈ పట్టణంలోనికి రాడు. దేవుడు అన్నాడు, అతడు వస్తానంటున్నాడు కదా, వచ్చి మీ పట్టణాన్ని మీద యుద్ధం చేసి మిమ్మల్ని అందరినీ చెరపట్టుకుని మీ దేశాన్ని పాడు చేసి మిమ్మల్ని అందరినీ కూడా వాడు బానిసలుగా చేసుకుంటానంటున్నాడు కదా, అస్సూరు రాజు మీ దేశం మీదకి రాడు. రెండో మాట అంటున్నాడు, తర్వాత అస్సూరు రాజు మీ దేశం మీదకి రాడు, ఒక్క బాణమైనా వాడు వేయలేడు మీ మీదకి, ఒక్క బాణమైనా మీ మీదకి వేయలేడు, ఒక బాణమైనా ప్రయోగించడు. ఎందుకంటే ఒక కేడమైనను కనపరచడు, దాని ఎదుట ముట్టడి దెబ్బగా కట్టడు, సైన్యం రాడు, మోహరించలేడు కూడా అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగు. ఈరోజు నీ విషయంలో కూడా నీ మీదకి ఏ శత్రులు లెగుస్తున్నారు, నీ మీద యుద్ధం చేయడానికి ఎవరు ఇంట్లో లెగుస్తున్నారో బయట లెగుస్తున్నారు, ఈరోజు నీ చుట్టూ ముట్టడి వేసి నిన్ను నాశనం చేయాలి ఎవరు చూస్తున్నారు తెలుసండి? ఈరోజు నువ్వు భయపడవద్దు. నీ మీదకి ఆ దుష్టులు రాకుండా దేవుడు కాపాడుతాడు. ఒక్క బాణం వేయలేడు, ఒకటి ఏమి చేయలేడు, నీ చుట్టూ ముట్టడి వేయలేరు, నిన్ను ఆపదలో పడవేయలేరు, నిన్ను చిక్కించుకోలేరు. నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఒక మాట అంటున్నాడు, ఏమన్నాడు తెలుసండి? దేవుడు అంటున్నాడు, నా నిమిత్తము అప్పుడు నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను ఈ పట్టణమును కాపాడి రక్షించెదను. దేవుని స్తోత్ర. ఈ రోజున హిజ్కియా ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు చెప్తున్నాడు, హిజ్కియా నువ్వు భయపడవద్దు, నేను ఆ అష్షూరు రాజు ఈ దేశం మీదకి రాడు, అసలు వాడు ఒక బాణమేయడు, వాడు ఒక ఖేడమైన వేయడు, అసలు నీ రాజ్యం చుట్టూ కూడా సైన్యాన్ని మోహరించనే మోహరించడు, నువ్వు భయపడవద్దు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు నువ్వు భయపడవద్దు, నీ పరిస్థితులు అన్నీ కూడా దేవుడు విడిపిస్తాడు. మరి దేవుడు ఏం చేశాడు చూడండి, 35వ వచనం. ఆ రాత్రే దేవుడు ఒక దూతను యెహోవా రెండవ రాజుల గ్రంథం 19వ అధ్యాయము 38వ వచనం మనం చూసినట్లయితే, ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి, దేవుడు ఒక దూతను పంపించాడు పరలోకం బయలుదేరి ఆ దండుపేటలో జొచ్చి, అంటే అస్సూరు రాజు సైన్యము 1,00,000 మంది, 1,00,000 2 లక్షల సైన్యం ఉన్నారు కదా, ఆ సైన్యం మధ్యలోకి యెహోవా దూత వెళ్ళి అక్కడ చూడండి 1,85,000 మందిని హతము చేసెను. దేవుని స్తోత్రం. చెప్పాడు కదా దేవుడు, ఒక్క దేవదూత వచ్చి వాడు సైన్యాన్ని, ఎంతమంది సైన్యం ఉన్నారో మరి 1,80,000 మందిని హతము చేసి పడాడంట దేవుని దూత వచ్చి. హల్లెలూయా. ఉదయమున జనులు లేచి చూడగా వారందరూ మృత కళేబరములై ఉండిరి. హల్లెలూయా. చూశారండి, బెదిరించాడు వస్తానండి. ఈరోజు నీ మీద కూడా బెదిరిస్తారు కానీ నిన్ను ఏం చేయలేరు. అప్పుడు చూడండి, అస్సూరు రాజు సైన్యంలో 1,80,000 మంది చనిపోయారు, శవములై ఉన్నాయి. వీళ్ళు తెల్లారి వేలు చూసే వరకు అందరూ శవాలై ఉన్నారు. అప్పుడు అస్సూరు రాజు ఏం చేశాడు? 36వ వచనం, అస్సూరు రాజు అన్న సన్హెరీబు తిరిగి పోయి నినివే పట్టణానికి పారిపోయాడంట. నేను వస్తాను, మీ దేవుడు నా చేతుల నుంచి విడిపిస్తాడా, మిమ్మల్ని ఎవరు రక్షిస్తాడో చూస్తాను, నా చేతుల నుంచి ఏ దేశంలో వాడు కూడా నన్ను తప్పించుకోలేకపోయాడు, మీరు కూడా తప్పించుకోలేడు, మీ దేవుడు మిమ్మల్ని విడిపించలేడు అని చెప్పిన వాడు ఆ రాజ్యం నుంచి పారిపోయి నినివే పట్టణంలోకి వెళ్ళి ఒక దేవత గుడిలో దాక్కున్నాడంట. చూడండి 37వ వచనంలో, నిమ్రోకు అను దేవత మందిరములో మొక్కుచుండగా ఏం జరిగింది? ఆడికి వెళ్తే తన కుమారులే ఎత్తుక్కుంటే వెళ్ళి ఈ అష్షూరు రాజుని ఏం చేసి చూడండి, అతని ఖడ్గముతో అతన్ని చంపెను, చంపి పడేశాడు. దేవుని స్తోత్రం. ఈరోజు అంటున్నాడు, బైబిల్ అని చెప్తున్నాడు, నిన్ను విడిపించుటకును నిన్ను రక్షించుటకును నేను నీకు తోడై ఉన్నాడు. ఆపదల నుంచి విడిపిస్తాడు, అపాయం నుండి విడిపిస్తాడు, దుష్టుల చేతుల నుంచి విడిపిస్తాడు, బలాత్కారుల చేతుల నుంచి విడిపిస్తాడు, అప్పుల నుంచి విడిపిస్తాడు. నువ్వు కలిగి ఉన్న ప్రతి భయములన్నింటిలోంచి నీ దేవుడు విడిపిస్తాడు. అయితే నువ్వేం చేయాలో తెలుసా? ఆ రాజు హిజ్కియా రాజు దేవుడు తట్టు తిరిగినట్లుగా ఈరోజు నువ్వు ప్రభు తట్టు తిరుగు.
ఈరోజు హిజ్కియా రాజు హెచ్చుగా ఇంకా ఎక్కువగా ప్రార్థన చేసినట్లుగా నువ్వు ప్రార్థన చేయి. నీవు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య నుంచి విడిపించి అత్యధికమైన విజయం ఇస్తాడు. ఆ శత్రువులు ఎదుటే నీకు దేవుడు విజయాన్ని ఇస్తాడు. ఆ శత్రువులు ఎదుటే దేవుడు నీకు విద్యుత్ సిద్ధపరుస్తాడు. ఆ శత్రువులు ఎదుటే దేవుడు నీకు ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టబోతున్నాడు. ఆ దేవుని తట్టు తిరుగు, ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నిన్ను విడిపించుటకును నిన్ను రక్షించుటకును నీ దేవుడైన యెహోవా తోడైండునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ వాక్యం ద్వారా ప్రభా నీ బిడ్డలందరితో మీరు మాట్లాడారు. నిన్ను విడిపించుటకును రక్షించుటకు నీకు తోడై ఉన్నాను. ఆ విధమైన కృపని బిడ్డలకు దయచేసి దీవించమని, యేసు నామములో ఏ బంధకాలు కలిగి ఉన్నారు వాటన్నిటిలోంచి విడిపించమని యేసు నామములో తండ్రి. ఆమేన్.